జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కళాకారులకి ఏం మంచి చేశారో ఆ తేడా మీరు గమనిస్తేనే మీరు ఖచ్చితంగా జగనన్నకి అండగా నిలబడతారు, అంతేనా? సో అందుకే మిమ్మల్ని నేను కోరుకునేది ఒక్కటే, మనకి మంచి చేసిన వాళ్ళకి మనం మంచి చేయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ముఖ్యంగా మహిళలు అందరికీ కూడా అన్ని రకాలుగా ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వటమే కాకుండా, రాజకీయంగా వాళ్ళని చైతన్యపరచడమే కాకుండా, ఈరోజు అన్ని అవకాశాల్లో కూడా వారికి దాదాపుగా సింహభాగం ఇవ్వటం మనం గుర్తుంచుకోవాలి. దాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో దొంగలు దొంగలంతా ఒక్కటవుతున్నారు, పందులు గుంపులుగా వస్తున్నట్టు వాళ్ళందరూ కూడా నీతిమాలిన రాజకీయాలు చేస్తూ జగనన్న లాంటి ప్రజా మనిషికి, జనం మనిషికి అన్యాయం చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నానికి అడ్డుకట్ట వేయాలి. ఆ దొంగలకి, ఆ పందులకి పటాపంచలు చేసి బుద్ధి చెప్పాలి అంటే మన ఉషక్క చెప్పినట్టు మీ మాట, మీ పాట, మీ ఆట ఒక తూటాలాగా వెళ్ళి ప్రజలకి అన్యాయం చేసే ఆ ప్రతిపక్షాలన్నింటినీ కూడా తునాతునకలు చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక కళాకారుడు చెప్తే అది అద్భుతంగా ప్రజలకి రీచ్ అవుతుంది. కళారూపం ఏదైనా సరే అది ప్రజల మనసుకు హత్తుకుంటుంది. స్పీచ్లు ఇచ్చినప్పుడు కొంతమంది స్పీచ్లు హత్తుకుంటాయేమో కానీ ఎక్కువ మంది మాట్లాడితే బయటకు వెళ్దామా అంటారు. అదే ఒక డాన్స్, ఒక పాట, ఒక డప్పో, సో ఒక కళారూపంతో చెప్పినప్పుడు అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో జగనన్న వెనక, జగనన్న విజయం కోసం మా ఉషమ్మతో పాటు కళాకారులందరూ కూడా కదం తొక్కాలి. 2024 జగనన్న వన్స్ మోర్ అన్న విధంగా మనమందరం కూడా జగనన్న కోసం పనిచేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇచ్చిన వాగ్దానాల్లో 99% ఎలక్షన్స్ ముందే పూర్తి చేసిన ఘనత కలిగిన జగనన్నని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రం విడిపోయినప్పుడు జగనన్న చిన్నోడు, అనుభవం లేదని చంద్రబాబు నాయుడికి ఇస్తే, రాష్ట్రాన్ని ముక్కలు చేసిన చంద్రబాబు నాయుడు అప్పుల్లో ముంచేసి ప్రజలకు చేయాలంటే డబ్బు లేదన్నాడు. ఏ విధంగా వందల కోట్లు దోచుకొని హైదరాబాద్లో దాచుకున్నాడో ఇప్పుడే మీరు కళ్ళారా సోషల్ మీడియాలో చూసుంటారు. మళ్ళీ కనుక ఆ దొంగలు వస్తే జగనన్నకి అండగా ఉండాల్సిన రోజు స్టార్ట్ అయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే విజయవాడలో statue of social justice, Ambedkar గారు కోరుకున్న సమసమాజం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరూ కూడా అన్ని రకాలుగా అభివృద్ధిలో చెందాలి అని కోరుకున్నారో ఆయన ఆలోచనల్ని, ఆయన ఆశయాల్ని ఆచరణలో పెట్టడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి